Hi friends, welcome to Madhukarthik vlogs. ఈ వీడియోలో ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయిన సోయాబీన్స్తో చాలా టేస్టీగా ఉండే మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఓ పావు కిలో సోయాబీన్స్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ సోయాబీన్స్ని ఓ గిన్నెలో వేసి నీళ్లు పోసి నీట్గా కడిగి ఇంకొంచెం నీళ్లు పోసి ఓ ఎనిమిది గంటల పాటు నానబెట్టాలి. ఈ సోయాబీన్స్లో ప్రోటీన్తో పాటు ఫైబర్ కూడా అధికంగానే ఉంటుంది. ఓ కప్పు సోయాబీన్స్ పావు కిలో మటన్తో, ఆరు గుడ్లతో, ఎనిమిది కప్పుల పాలతో సమానమంట. ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత ఇలా చక్కగా నానిపోతాయి. ఇప్పుడు వీటిని ఓ కుక్కర్లో వేసి నేను వీటితో పాటు మూడు బంగాళదుంపలను తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి వీటిలో వేస్తున్నాను. వీటిలో సరిపడా నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. ఫైవ్ విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, బీన్స్ ఇలా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు వీటిని వాటర్లో నుంచి సెపరేట్ చేసి బంగాళదుంపలు కూడా తొక్కలు తీసేస్తున్నాను. ఓన్లీ సోయాబీన్స్ వండుకున్నా కూడా బాగుంటుంది, కానీ మాకు ఇలా పొటాటో వేస్తే ఇంకా చాలా ఇష్టం. ఇప్పుడు గ్రేవీ కోసం మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని నిలువుగా వీలైనంత సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడయ్యాక ఈ ఉల్లిపాయలన్నింటినీ ఆయిల్లో వేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇలా అన్ని ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకొని ఓ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఆరు జీడిపప్పులు, ఓ స్పూన్ దోసపప్పు నానబెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి అందులో మూడు మీడియం సైజ్ టమాటాలను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఓ ప్లేట్లో మార్చుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఓ మిక్సర్ జార్ తీసుకొని అందులో నానబెట్టిన జీడిపప్పు, దోసపప్పు వేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. దీనిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఇలా బాయిల్ చేసుకున్న బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా స్మాష్ చేసుకుంటూ అయినా వేసుకోవచ్చు. వీటిని లైట్గా ఫ్రై చేసిన తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న సోయాబీన్స్ని కూడా వేసేయాలి. వీటిని నీట్గా కలిపి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియా జీరా పౌడర్, వన్ టీ స్పూన్ కారం, సరిపడా ఉప్పు వేసి నీట్గా కలిపి ఓ ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఇలా ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మూత తీసి కొంచెం కరివేపాకు, రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను కూడా వేసుకోవాలి. దీనిలో హాఫ్ కప్పు వాటర్ వేసి నీట్గా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికితే కూర రెడీ అయిపోతుంది. చూడండి, ఫుల్ గ్రేవీతో ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ గ్రేవీకి మనం వేసిన ఫ్రైడ్ ఆనియన్స్ చాలా మంచి టేస్ట్ని ఇస్తాయి. చికెన్, మటన్, ఫిష్ ఇలా అన్ని వాటికంటే అధికంగా ప్రోటీన్, ఫైబర్ ఉన్న ఈ సోయాబీన్స్ని మీరు కూడా మీ ఆహారంలో యాడ్ చేసుకోండి.
సోయాబీన్స్తో ఇలా చేసి పెట్టుకుంటే బిర్యానీతో కానీ చపాతీతో కానీ వైట్ రైస్తో కూడా చాలా బాగుంటుంది.
నేనైతే చపాతీతో వండాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీకు ఈ కర్రీని చూస్తుంటే దీంతో ఏ కాంబినేషన్ బాగుంటుంది అనిపిస్తుంది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.